కొంచెం వెనక్కిరా, కొంచెం వెనక్కిరా.
Right sir.
వాసులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. స్వాతంత్ర సమరయోధులు, నేనాటి నాయకుడు తట్టుకోలేక కొంతమంది ఏమో చూసి మన అభివృద్ధి ప్రతిపక్షంలో కూడా మనం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకి వాళ్ళు ప్రభావితమై స్పందించి వాళ్ళ ప్రజలు సేవ చెప్పుకోవాలి కదా. రేపు వాళ్ళు వాటికి వెళ్తే, రేపు వాళ్ళ గ్రామాలకు వెళ్తే సర్పంచులు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి చెప్పుకోవాలి వాళ్ళు సమాధానం. మనం చేస్తున్న అభివృద్ధి ఇంతకుముందు చేసింది, ఇప్పుడు జరుగుతున్న పనులన్నీ చూసి అంత ప్రభావితమై వాళ్ళు పార్టీలో చేరుతున్నారు. తప్పకుండా వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా మంచికి ఎప్పుడు సహకరిస్తున్న ఎవరినైనా సరే అభివృద్ధికి.
భరోసా ఇస్తున్నారు సార్ వాళ్ళకి.
వాళ్ళ.